నమస్తే అండి, welcome to Universal Lifestyle Drugless Treatment Centre. ఇప్పుడు చాలామంది మా పనులు ఎందుకు అవ్వట్లేదు, మా పనులు ఎందుకు అవ్వట్లేదు, మేమేం తప్పు చేసాము, మేమేం పాపం చేసాము అని అనుకుని చాలా బాధపడిపోతూ ఉంటారు. ఒక్కసారి దాని గురించి అబ్జర్వ్ చేద్దాం. యాక్షన్ అంటే మీరు ఏదైనా స్థలం అమ్మాలని కానీ లేదా ఏదైనా పని అవ్వాలని కానీ అనుకున్నారు అనుకోండి. ఇది ఇక్కడ కంప్లీట్గా అనుకున్నారు, అనేసుకున్నారు. ఇక్కడ ఒక కంప్లీట్ పని యాక్షన్ అనేది మీరు స్టార్ట్ చేశారు. ఏమని? ఇది అమ్మేయడం కానీ ఈ పని చేయడం కానీ అనేది అనుకున్న తర్వాత ఇది నమ్మటం లేదు. మీరు నమ్మకోకుండా వెంటనే రియాక్షన్ ఆలోచనలు ఎలా పంపించేస్తున్నారు అని అంటే, అసలు ఈ పని అవుతుందా లేదా, అయితే బాగుండు, ఎంత వస్తే బాగుండు, ఎంత డబ్బు, దానికి ఒక లిమిటేషన్ పెట్టడం. ఇప్పుడు మీరు ఇక్కడ 1 lakh rupees కోరుకున్నారనుకోండి, అబ్బా 1 lakh వస్తే బాగుండు, వస్తాయా రావా, ఇలా అన్నమాట. దీనికోసం ఎవరు డబ్బులు ఇస్తారు, ఎవరు వస్తారు, ఇట్లా అన్నమాట. పని అవుతుందా లేదా, నేను ఇంకా దీన్ని వేరే విధంగా ఎక్కడికన్నా గుడికెళ్ళి మొక్కుబడులు మొక్కాలా, లేకపోతే ఇంకేమన్నా చెయ్యాలా, ఇంకేమన్నా చెయ్యాలా, ఇంకేమన్నా చెయ్యాలా అని నెగిటివ్ నాలెడ్జ్ని పంపిస్తున్నారు. ఇది ఏం చేస్తుంది అని అంటే రియాక్షన్ యాక్షన్ మీద ఈ పని కాకుండా ఉండటానికి సహాయపడుతుంది. ఈ పనికి అడ్డు తగులుతూ ఉంటుంది. బాగా అర్థం చేసుకోండి. మీరు ఒక పని అనుకున్నారు, ఏమని, ఈ పనిలో నేను సక్సెస్ అవుతాను అని ఒక డెసిషన్ తీసుకున్నారు, నిర్ణయం. ఏమని నిర్ణయం తీసుకున్నారు? ఒక స్థలం అమ్ముడవ్వాలని కానీ, ఇది అమ్మితే మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ నెరవేరుతాయని నమ్మి ఏదో ఒక ప్రాపర్టీ మీరు సేల్కి పెట్టారు. అలాగే ఏదన్నా ఒకటి సేల్ చేస్తే కానీ, లేదా అంటే మధ్యలో ఉండి రియల్ ఎస్టేట్ కానీ, లేదా ఇంకా ఏదైనా అనుకోండి పని, ఆ పని అవ్వడం వల్ల మీరు లాభం పొందుతారు అనే ఒక ఆలోచన మీరు చేసి దానికి సంబంధించిన యాక్షన్ స్టార్ట్ చేశారు. బాగా అర్థం చేసుకోవాలి, కీ పాయింట్స్ ఇక్కడే ఉంటాయి. మీరు అనుకుని డెసిషన్ తీసుకున్న తర్వాత ఇక్కడ వెంటనే మీరేం చేస్తున్నారు అంటే దీనికి సంబంధించిన ఆలోచనలు వేరే విధంగా చేస్తున్నారు. ఈ పని ఎంత తొందరగా అయితే అంత మంచి ఫలితం పొందుతాను, అసలు అవుతుందా లేదా, అయితే ఎంత డబ్బులు వస్తాయి, ఇట్లా అన్నమాట. ఇలాంటి ఆలోచనలన్నీ పంపిస్తున్నారు. ఈ Reaction ఏం చేస్తుంది అని అంటే ఈ పనికి అడ్డు తగులుతుంది. ఇక్కడ భగవంతుడు చేసే తప్పులు, మిస్టేక్స్ మన మీద కోపం పెంచుకోవడం ఏమీ లేదండి. మనం చేసే ఈ నెగిటివ్ ఆలోచనలే మన పనికి అడ్డవుతాయి. ఈ పనికి మీ చేతనైతే ఈ పనికి బలం ఇవ్వాలి మీరు. ఏమనంటే నమ్మకం, ఖచ్చితంగా ఈ పని అవుతుంది, అయ్యి నేను మంచి ఫలితం పొందుతాను అని గట్టిగా నమ్మడం చెయ్యాలి. ఎవరొస్తే మీకెందుకు, నాకెందుకు, మీ పని అవడం అక్కడ ఇంపార్టెంట్. దానిని మాత్రమే నమ్మండి. వేరే దాన్ని ఎందుకు మీరు మీ అంతటా మీరు వేరుగా ఇస్తారు? మనం చేయకూడని పని ఏది అంటే ఇది. చేయాల్సిన పని ఏంటంటే మీరు దేన్నైతే నిర్ణయం తీసుకుని ఈ పని అయితే నేను మంచి ఫలితం పొందుతాను అని నిర్ణయం తీసుకున్నారో దానికి సంబంధించిన దానికి మీరు మంచి బలాన్ని ఇస్తూ ఉండాలి. ఎలా ఇవ్వాలి? మంచి ఆహారం తినాలి. ఇంతకుముందు ఫ్రెండ్లీ మీట్లో చెప్పారు డాక్టర్ గారు, మురళీధర్ గారు, 9 పనులు ఖచ్చితంగా చెయ్యాలి అని. ఆ 9 పనులు చేస్తుంటే మీరు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఆ నిర్ణయానికి ఆటోమేటిక్గా మీరు బలాన్ని ఇస్తారు. గట్టిగా నమ్ముతారు ఖచ్చితంగా ఈ పని అవుతుందని. ఈ పని అవ్వడం వల్ల మీరు మంచి ఫలితాన్ని పొందుతారని నమ్ముతారు. దానివల్ల మీ లైఫ్ అద్భుతంగా ఉంటుందని నమ్ముతారు. ఇవి నమ్మాల్సిన పనులు. వీటికి చేతనైతే ఎంత బలాన్ని చేకూరిస్తే అంత చేకూర్చండి. ఈరోజు ఈవినింగ్ కూడా ఫ్రెండ్లీ మీట్ ఉంటుంది. ఈరోజు ఈవినింగ్ అంటే 11/1/2025. ఈరోజు సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు ఫ్రెండ్లీ మీట్ ఉంటుంది. దాంట్లో మీట్ అవ్వండి, మళ్ళీ కొన్ని విషయాలు తెలుసుకోండి. అలాగే ఆన్లైన్ పంచభూత తత్వం ప్రోగ్రాము 19/1/2025 నుండి స్టార్ట్ అవుతుంది. జాయిన్ అవ్వాలనుకునేవారు మా యొక్క ఫోన్ నంబర్ వీడియోలోను డిస్క్రిప్షన్లోనూ ఉంటుంది, చూడండి, సంప్రదించండి. Fee applicable. ఇక్కడ చాలామంది చేసే పెద్ద పెద్ద మిస్టేక్స్, ఎవరో వల్ల మనం నాశనం అవ్వము, మనం చేసే ఈ రియాక్షన్కి సంబంధించిన ఆలోచనల వల్లే మన లైఫ్ని మనం డ్యామేజ్ చేసుకుంటాం. ఎట్లాంటివంటే కోరికకి ఆశకి తేడా తెలీదు ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని ఎంత బలంగా నమ్మాలో అనేది కూడా దాన్ని డిస్టర్బెన్సే. ఆలోచనలు 60,000 ఆలోచనలు దేనికి ఉపయోగించాలో అనేది కూడా సరైంది ఇప్పటి వరకు తెలీదు. దేవుణ్ణి ఎలా ప్రార్థించాలో, భగవంతుణ్ణి ఎలా వేడుకోవాలో అనేది ఇప్పటికీ తెలీదు. సదాశివుడు అనే దానికి కూడా అర్థం తెలియదు.
ఏదో ఎవరో చెప్పారు, దాన్ని మనం ఫాలో అయిపోతున్నాం. వీటి వల్ల మనము ఈ 10వ స్టెప్లో ఉండాల్సింది 1వ నెంబర్ స్టెప్లోనే ఇది ఎక్కడానికే చాలా ఇబ్బందులు పడుతున్నాం. సో ఈ 10వ స్టెప్ని ఎంత సులభంగా ఎక్కవచ్చో అనేది పంచభూత తత్వం ఆన్లైన్ ప్రోగ్రాం ద్వారా తెలుసుకోండి, అద్భుతంగా జీవించండి. ఇక్కడ భూమిలో ఉన్న సర్వ సంపదలను పొందే హక్కు ప్రతి మనిషికి ఉంది. దానిని ఎలా పొందాలో అనేదే తెలిపేది పంచభూత తత్వం. పంచభూత తత్వం అంటే భగవంతుని శక్తి ప్రతి మనిషిలోనూ ఉంది. ఆ శక్తిని తేజోవంతం చేసుకోవడం. Thank you అండి. Thank you so much.